సంక్రాంతి సినిమాల సందడి ప్రారంభం అయింది. రెండు సినిమాలు, అదే పెద్ద హీరోల సినిమాలు. ఒక చిత్రం హీరో 7 ఏళ్ల విరామం తర్వాత నటిస్తున్నాడు. మరొక చిత్రం హీరో అలుపెరగక నటిస్తూనే ఉన్నాడు. ఇద్దరూ ఇద్దరే. ఈ రెండింటిలో ఏ చిత్రం విజయపుటంచులపై జెండా ఎగరేస్తుందో తెలియదు. అంతెందుకు, ఈ రెండు సినిమాల విడుదల తేదీపై కూడా సస్పెన్స్ కొనసాగుతుంది. ఈ రోజే Chiranjeevi Khaidi No 150 censor పూర్తయింది. ఈ చిత్రం నిడివి 2 గంటల 27 నిమిషాలని తెలుస్తోంది. బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి సెన్సారు ముహూర్తం ఫిక్స్ కాలేదు. బహుశా మొదటి వారంలో ఉండవచ్చంటున్నారు సినీ వర్గాల వారు. Chiranjeevi సినిమా కత్తి చిత్రానికి రీమేక్. ఈ సినిమాలో Chiranjeevi డ్యూయల్ రోల్ ప్లే చేయబోతున్నారని ఫిలిం నగర్ వర్గాలలో వినిపిస్తోంది. బాలకృష్ణ చిత్రం హిస్టారికల్ మూవీ. ఈ రెండింటిలో ఏది పై చెయ్యి సాధించబోతుందన్నది ఇద్దరి అభిమానులలో ఓ పెద్ద క్యూరియాసిటీని నింపింది. బాలయ్య, Chiranjeevi ల చిత్రాలు ఒకే రోజు సంక్రాంతికి ఇంతకు ముందోసారి విడుదలయ్యాయి. అవి మృగరాజు, నరసింహనాయుడు. ఈ రెండు చిత్రాలను బేరీజు వేస్తున్న సినీ మేధావులు విజయం ఎవరిదనే దానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా మనం మాత్రం ఈ రెండు చిత్రాలు విజయం సాధించాలని కోరుకుందాం. ఈ ఫలితం వెలువడడానికి ఇంకా 2 వారాలు ఎదురు చూడాలి. ఎదురు చూద్దాం.